అనగనగా రామాపురం అనే ఊరిలో రాఘవుడు అనే సోమరిపోతు ఉండేవాడు. అతడు ఒక పెద్ద బద్ధకస్తుడు. ఏ పని చేయకుండా తన తల్లిదండ్రుల సంపాదనపై జీవిస్తూ వారినే అనరాని మాటలు అనేవాడు. ఒకరోజు రాఘవుడి తల్లి మంగమ్మ ఇలా అంటుంది.
ఏంట్రా రాఘవ, మాకు వయసు మీద పడుతుంది, ఏదైనా పని చూసుకుని ఇంటి బాధ్యతలు తీసుకుంటావేమో అని అనుకుంటే నువ్వు మాత్రం కడుపు నిండా తినడం, అది అరిగే వరకు బలదుర్గ తిరగడం, ఇలా అయితే ఎలారా?
నేను ఎంత సుకుమారంగా ఉంటానో నీకు తెలియదా? ఏదైనా శ్రమపడని పని దొరికితే చేసేవాడినే కదా. ఎప్పుడూ చూడు పని పని అని ఒకటే నస. కొన్ని రోజులైనా ప్రశాంతంగా ఉండనివ్వరా?
అని కోపంగా చెప్పి అక్కడ నుంచి బయటకి వెళ్ళిపోతాడు
చూసారా వాడి తీరు? వీడు ఎప్పుడు బాగుపడతాడో నాకు అర్థం అవ్వడం లేదు.
వీడి బద్ధకాన్ని పోగొట్టాలంటే స్వయంగా భగవంతుడే రావాలనుకుంటా. అయినా మా వంశంలో ఎక్కడా ఇంత బద్ధకస్తులు లేరు. బహుశా మీ వంశంలో ఎవరైనా ఉన్నారేమో.
ఇది మరీ బాగుంది, చివరికి మా వంశం మీద పడ్డారా? వాడు మంచిగా బుద్ధిగా ఉండి ఉంటే మీ వంశ గొప్పతనం అనేవారు. వాడు ఇప్పుడు ఇలా బద్ధకంగా ఉన్నాడు కాబట్టి మీ వంశ లక్షణాలే వచ్చాయని అంటున్నారా? మా వంశంలో కూడా ఇలా ఎవరూ లేరు. అయినా వీడి బద్ధకాన్ని తరిమి కొట్టాలంటే భగవంతుడే రావక్కర్లేదు. మనం వీడికి ఒక చక్కటి తెలివైన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే సరిపోతుంది.
ఏమిటి, నీ సుపుత్రుడికి పెళ్లి చేస్తావా? మతి ఉండే మాట్లాడుతున్నావా? వాడు ఒట్టి సోమరిపోతు. ఏం పెట్టి తన భార్యని పోషిస్తాడు? పోయి పోయి ఒక అమ్మాయి గొంతును కోయడానికి సిద్ధమైపోయావా?
ఆపండి మీరు మీ అపశకున మాటలు. వాడికి పెళ్లి చేస్తే వచ్చే అమ్మాయి వాడిని తీర్చిదిద్దుతుంది. నా దగ్గర మంచి సంబంధం కూడా ఉంది.
ఎవరు ఆ అభాగ్యురాలు?
మీకు ముందే చెప్పాను ఇలాంటి మాటలు మాట్లాడవద్దు అని. ఆ పిల్ల ఎవరో కాదు, మా అన్న కూతురు లలిత.
ఏమిటి, లలితనా? చక్కటి పిల్ల. పోయి పోయి వీడికిచ్చి ఆ పిల్ల గొంతు కొయ్యకు.
రాఘవుడికి పెళ్లి చేస్తే వాడిలో మార్పు రావచ్చు అని నాకు అనిపిస్తుంది. అందుకే వెంటనే నేను ఊరు వెళ్ళి మా అన్నయ్యతో సంబంధం మాట్లాడి ఖాయం చేసుకుని వస్తాను. త్వరలోనే మన అబ్బాయికి పెళ్లి జరిపిస్తాను.
అని తన నిర్ణయాన్ని చెబుతుంది మంగమ్మ. మరో కొన్ని రోజులు గడుస్తుంది. మంగమ్మ అనుకున్నట్టుగానే రాఘవుడికి లలితనిచ్చి పెళ్లి జరిపిస్తుంది. పెళ్లి జరిగి కొన్నాళ్ళు అయినప్పటికీ రాఘవుడిలో ఎటువంటి మార్పు లేదు. ఎప్పటిలాగే రాఘవుడు కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్ర చేసి మిగిలిన సమయమంతా బలాదూర్లు తిరుగుతూ కనీసం తన భార్యను కూడా పట్టించుకునేవాడు కాదు. అది అంతా చూస్తున్న రాఘవుడి తండ్రికి మంగమ్మ మీద చాలా కోపం వస్తుంది.
నేను ముందే చెప్పాను కదా, బంగారు బొమ్మలాంటి అమ్మాయిని అనవసరంగా వీడికిచ్చి పెళ్లి చేసి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకని. వీడి జీవితంలో మారడు
ఒక కన్న తల్లిగా కొడుకులో మార్పు రావాలని కోరుకొని వాడి బాగు కోరి పెళ్లి జరిపించాను. కానీ వీడు ఆ పిల్ల మొహం చూసైనా మారకుండా ముందులానే ఉంటాడని కల్లో కూడా అనుకోలేదు
అని చాలా బాధపడుతుంది. లలిత కూడా తన భర్త ప్రవర్తన చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అనేకసార్లు పనికి వెళ్ళమని, అందరిలాగే గౌరవ మర్యాదలతో ఉండమని ఎంతగానో చెప్పి చూసింది. కానీ రాఘవుడిలో ఎటువంటి మార్పు లేదు. ఒకరోజు లలిత తన భర్తతో ఇలా అంటుంది. ఇన్ని రోజులు అత్తయ్య మావయ్య ఎంతో కష్టపడుతూ మిమ్మల్ని పెంచి పోషించారు. ఇప్పుడు వాళ్ళ బాధ్యతను మీరు తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మునుపటిలా వాళ్ళు శ్రమించలేకపోతున్నారు. నేను కూడా వారికి భారం అవుతున్నాను. కనుక మీరు ఇప్పుడు బాధ్యతను స్వీకరించి ఒక స్థిరమైన పని చేసుకుని మన కుటుంబాన్ని పోషించండి
ఏం మాట్లాడుతున్నావు? నేను పనికి వెళ్ళాలా? నేనెందుకు పనికి వెళ్ళాలి? అయినా భర్తలే పని చేయాలని ఏమైనా రాసి ఉందా? భార్యలు కూడా పనిచేసి భర్తలను పోషించవచ్చు. నేను ఇంటిలో ఉంటాను, నువ్వు పనిచేసి ఈ కుటుంబాన్ని పోషించు
అని రాఘవుడు అనగానే లలిత అతని మాటలకు ఆశ్చర్యపోతుంది. ఇంకా వేరే దారి లేక లలిత రోజు పనిలోకి వెళ్ళి డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. రాఘవుడి తల్లి అనారోగ్య పాలవుతుంది. అయినా కోడలితో పాటు పనికి వెళ్ళాలని అనుకుంటూ ఉండగా లలిత ఇలా అంటుంది. అత్తయ్య, మీరు పనికి రావద్దు. మీరు ఇంటిలోనే విశ్రాంతి తీసుకోండి. నేను వైద్యుడితో మాట్లాడాను. మీకు వైద్యం చేయించడానికి నేను కొంత డబ్బును పోగు చేస్తున్నాను.
మా బాధ్యతలన్నీ నీ భుజాన వేసుకుని మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నావు. కానీ నేను మాత్రం నీ గురించి ఆలోచించకుండా నా స్వార్థం కోసం నిన్ను ఒక సోమరిపోతుకిచ్చి గొంతుకోశాను. నన్ను క్షమించమ్మా.
అయ్యో అత్తయ్య, ఇప్పుడెందుకు ఈ మాటలు? ముందు మీరు విశ్రాంతి తీసుకోండి. నేను పనికి వెళ్ళి వస్తాను. సమయానికి భోజనం చేసి మందులు వేసుకోండి అని చెప్పి పనికి వెళ్తుంది. కొంత డబ్బుని మంగమ్మకు వైద్యం చేయించడానికి ఒక పెట్టెలో దాస్తుంది. ఒకరోజు అది గమనించిన రాఘవుడు ఆ డబ్బుని తీసుకుని ఖర్చు చేసేస్తాడు. లలిత వచ్చి పెట్టిన డబ్బులు చూసేసరికి కనిపించకపోవడంతో చాలా బాధపడుతుంది. అప్పుడే ఇంటిలోకి వస్తున్న రాఘవుడితో ఇలా అంటుంది. ఏమండి, నేను ఇక్కడ అత్తయ్య వైద్యం కోసం కొంత డబ్బుని దాచాను. ఇప్పుడు ఆ డబ్బు కనిపించట్లేదు. మీరు ఏమైనా చూసారా?
ఆ పెట్టెలో డబ్బులు నేనే తీశాను.
ఏమిటి, మీరు తీశారా? ఎందుకు తీశారు? ఆ డబ్బులు నాకు వెంటనే ఇవ్వండి. ఆ డబ్బులతో అత్తగారి వైద్యం చేయించాలి.
లేదు, ఆ డబ్బులు ఖర్చయిపోయాయి.
ఆ మాటలు విని లలితకు చాలా కోపం వస్తుంది. ఏమిటి, మీరు తీశారా? ఎందుకు తీశారు? ఆ డబ్బులు నాకు వెంటనే ఇవ్వండి. ఆ డబ్బులతో అత్తగారి వైద్యం చేయించాలి. నేను ఎంతో కష్టపడి సంపాదించి అత్తయ్య వైద్యం కోసం దాచిపెట్టిన డబ్బును ఖర్చు చేసేశారా? మీరు ఇన్నాళ్ళు బాధ్యత లేకుండా ఉన్నా ఏదో ఒకరోజు మీలో మార్పు వస్తుందని అనుకుంటూ ఉండేదాన్ని. ఆ నమ్మకం నాకు ఇవాళ్టితో పోయింది. ఇంకా నేను ఈ ఇంట్లో ఉండను. అత్తయ్యను మావయ్యను పిలుచుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మీలో మార్పు వస్తేనే తిరిగి ఇంటికి వస్తాము
అది ఈ జన్మలో జరగదు. వెళ్ళిపోతే వెళ్ళిపోండి. నాకు ఏమైనా భయమా? నేను ఒక్కడినే ప్రశాంతంగా సంతోషంగా ఇక్కడే ఉంటాను
అని అంటాడు. అప్పుడు లలిత తన అత్తమామల్ని తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత రాఘవుడికి ఒకరోజు బానే ఉంటుంది. ఆ తరువాత అతడికి విపరీతమైన ఆకలి వేస్తుంది. ఇల్లంతా వెతికినప్పటికీ తినటానికి ఏమీ ఉండదు. ఆకలికి తట్టుకోలేక అలా బయటకు వచ్చి దారిలో వెళ్తుండగా ఒక చిన్న ఆశ్రమం కనిపిస్తుంది. వెంటనే ఆకలితో ఉన్న రాఘవుడు అక్కడికి వెళ్తాడు.
ఎవరు నాయనా నువ్వు? నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? స్వామి, మాది రామపురమనే ఊరు. నన్ను ఇంట్లోంచి గెంటేశారు. నేను ఒంటరివాడిని అయిపోయాను. నాకు ఎటు వెళ్ళాలో తెలియడం లేదు. నేను చాలా అమాయకుడను, లోకజ్ఞానం లేనివాడిని. దారిన వెళ్తుంటే మీ ఆశ్రమం కనిపించింది. ఆకలితో 4 రోజులుగా బాధపడుతున్నా. కాస్త భోజనం పెట్టించండి
అనే ప్రాధేయపడుతూ వెంటనే గురువుగారు తన శిష్యులకు చెప్పి రాఘవుడికి భోజనం పెట్టించారు. భోజనం తిన్న తరువాత గురువుగారికి కృతజ్ఞతలు తెలియజేస్తాడు రాఘవుడు.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. మీరు ఏమీ అనుకోకపోతే ఇక్కడే ఉండి మీకు సేవ చేసుకుంటాను. మీ శిష్యులతో పాటుగా నన్ను ఒక శిష్యుడిగా చేర్చుకోండి
అని గురువుగారిని అడగగా దానికి గురువుగారు సరే, ఇక్కడే ఉండు అని చెప్తారు. ఆ రోజు నుంచి రాఘవుడు అక్కడే ఉంటూ భోజనం వేళకి భోజనం తింటూ మిగిలిన సమయంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఎవ్వరు ఏం పని చేసినా చేస్తున్నట్టు నటిస్తాడు, కానీ ఆ పని పూర్తి చేయడు. ఎప్పుడూ బద్ధకంగా ఉంటాడు. గురువుగారు ముందు మాత్రం పని చేస్తున్నట్లు నటిస్తాడు. కానీ గురువుగారు కొన్ని రోజుల్లోనే రాఘవుడి యొక్క స్వభావాన్ని తెలుసుకున్నారు. ఇది ఇలా ఉండగా గురువుగారి దగ్గర ఎప్పుడూ ఒక చిన్న సంచి ఉండేది. ఆ సంచిని గురువుగారు ఎప్పుడూ విడిచిపెట్టేవారు కారు. అది గమనించిన రాఘవుడు గురువుగారితో ఇలా అంటాడు.
గురువుగారు, నేను ఈ ఆశ్రమానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ వద్ద ఎప్పుడూ ఈ మూట ఉంటూనే ఉంటుంది. మీరు ఎప్పుడూ విడనారరు. ఇంతకు ఆ మూటలో ఏముంది? బంగారం ఉంది నాయనా. అందుకే ఈ మూటను ఎప్పుడూ నా దగ్గరే పెట్టుకుంటాను
అని అనగానే రాఘవుడు ఏమిటి, ఇందులో బంగారం ఉందా అని ఆశ్చర్యపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆశ్రమంలో శిష్యులందరూ ఇంకా 3 నెలలకు సరిపడా ఆహారం మాత్రమే మన దగ్గర ఉందని, తర్వాత ఏం చేయాలో అర్థం కావడం లేదు అని మాట్లాడుకోవడం రాఘవుడు వింటాడు. వెంటనే రాఘవుడు తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఏమిటి, ఇంకా 3 నెలలకు సరిపడా ఆహారం మాత్రమే ఉందా? అయితే 3 నెలల తర్వాత నా పరిస్థితి ఏంటి? ఏ పని చేయకపోయినా తిండి దొరుకుతుందని ఇక్కడే ఉండిపోయాను. ఇప్పుడు 3 నెలల తర్వాత ఇక్కడ తిండి లేకపోతే ఎలా? అన్నట్టు మర్చిపోయాను. గురువుగారి దగ్గరున్న మూటలో బంగారం ఉంది కదా. ఆ బంగారంతో మిగిలిన ఆహార పదార్థాలను మరలా కొనుక్కోవచ్చు. ఈ ఆలోచన బహుశా ఆశ్రమంలో ఎవరికీ రాలేనట్టుంది. నేను వెళ్ళి గురువుగారికి ఈ సలహా ఇస్తాను
అని వెంటనే గురువుగారి దగ్గరికి వెళ్తాడు.
ఏమిటి నాయనా ఇలా వచ్చావు? ఏమీ లేదు గురువుగారు, మన ఆశ్రమంలో ఆహారం ఇంకా 3 నెలలు మాత్రమే వస్తుందని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఆ తర్వాత మన పరిస్థితి ఏమిటి చెప్పండి? అందుకే నాకొక ఉపాయం తోచింది. మీ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మేస్తే ఆహారానికి లోటు లేకుండా కొన్నాళ్ళు మనం జీవించగలం. ఏమంటారు?
గురువుగారు ఒక చిరునవ్వు నవ్వి ఇలా అంటారు.
సరే నాయనా, ఇదిగో ఈ మూటని తీసుకో. ఆ పనేదో నీ చేతితోనే చెయ్యు. అబ్బా, నాపై గురువుగారికి ఎంత నమ్మకం! ఈ బాధ్యతను నాకే అప్పచెప్పారు. సరే గురువుగారు, నేను తప్పకుండా మీరు చెప్పిన పనిని చేస్తాను
అని మూట విప్పి చూడగానే అందులోనే వరి పంట మరియు కూరగాయల విత్తనాలు కనిపించాయి. అది చూసి ఆశ్చర్యపోయిన రాఘవుడు గురువుగారితో ఇలా అంటాడు.
గురువుగారు, మీరు ఇందులో బంగారం ఉందని చెప్పారు, కానీ ఇందులో విత్తనాలున్నాయి. నేను నిజమే చెప్పాను నాయనా. వీటితో బంగారం పండించవచ్చు. నా దృష్టిలో ఇవే బంగారం. ఏమిటి గురువుగారు మీరు చెప్పింది? నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఈ బంగారం లాంటి విత్తనాలతో శ్రమ అనే కష్టాన్ని చేరిస్తే భూమిలో బంగారమే పండుతుంది. ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇక్కడ నీ శ్రమ కూడా తోడైతే బంగారం లాంటి పంటను నువ్వు పండించవచ్చు. నా వరకు మనం పండించే పంటలే బంగారంతో సమానం. నువ్వు కూడా మిగతా శిష్యులతో కలిసి వ్యవసాయ పనులు ప్రారంభించు.
అని చెప్పగా ఇష్టం లేకపోయినా మిగతా శిష్యులతో కలిసి పనిచేస్తాడు. గురువుగారు వ్యవసాయ బాధ్యతంతా రాఘవుడిపై వేయడంతో తాను పనిచేయడమే కాకుండా మిగతా వాళ్లతో కూడా పని చేయించాల్సి వచ్చింది. పంట సరిగ్గా పండకపోతే గురువుగారు తనని ఆశ్రమం నుంచి పంపించి వేస్తారు అన్న భయంతో చాలా శ్రద్ధతో పనిచేస్తాడు. మరో కొన్ని నెలలు గడుస్తుంది. పంట బాగా పండుతుంది. అది చూసి రాఘవుడు చాలా సంతోషపడుతుంటాడు. అప్పుడు గురువుగారు అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
చూసావా రాఘవ, కొన్నాళ్ళు నీ సోమరితనాన్ని పక్కన పెట్టితే బంగారం లాంటి పంటను పండించగలిగావు. నీ కష్టపడే శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ నువ్వు వాటిని ఉపయోగించక మీ తల్లిదండ్రులను, భార్యను ఇన్నాళ్ళు బాధపెట్టావు. ఇంకనైనా కష్టపడి పనిచేస్తావని అనుకుంటున్నాను. ఏ పని చేయకుండా హాయిగా తిని పడుకోవచ్చని నేను ఇక్కడికి వచ్చాను. కానీ నేను ఈ పంటలను పండించడం వలన నాకు కష్టం యొక్క విలువ తెలిసింది. ఇన్ని రోజులు బద్ధకంతో నేను ఏ పని చేయకుండా నా కుటుంబాన్ని చాలా బాధపెట్టాను. నా తప్పు నేను తెలుసుకున్నాను. ఇక నుంచి కష్టపడి పనిచేసి నా కుటుంబాన్ని పోషించుకుంటాను. దయచేసి ఇంక నాకు సెలవు ఇప్పించండి
అని అనగానే వెంటనే గురువుగారు నవ్వుతూ ఇలా అంటారు.
నువ్వు ఇక్కడికి వచ్చిన కొన్ని రోజులకే నీ స్వభావం నేను గ్రహించాను. అందుకే నీచేతే వ్యవసాయం చేయించి కష్టం విలువ తెలిసేలా చేశాను. నీలో మార్పు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వింకా మీ ఇంటికి వెళ్ళవచ్చు.
అని గురువుగారు చెప్పగా రాఘవుడు నేరుగా తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వారికి క్షమాపణలు తెలియచేస్తాడు. ఆ రోజు నుండి రాఘవుడు కష్టపడి పనిచేస్తూ ఇంటి బాధ్యతలు తీసుకుని ఎవరికి ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. భర్తలో వచ్చిన మార్పుకి లలిత చాలా సంతోషపడుతుంది.